హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బొబ్బరి పప్పుతో వడలేస్తున్నాను. అలసంద వడలు, గారెలు, వడలు వేస్తున్నాను. రెసిపీ వచ్చి చూద్దాం రండి ఎలా తయారు చేయాలో. ఇప్పుడు చూడండి, రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు బొబ్బరి పప్పు, మేము అంటాం బొబ్బరి పప్పు అంటాం, మరి మీరు ఏమంటారు? అలసందలు అంటారులా ఉంది, మేము బొబ్బరి పప్పు అంటాం. ఇది తులసిపాకల నుంచి, మారేడుమిల్లి దగ్గర తులసిపాకల నుంచి తెచ్చిన పప్పు. ఇది కొద్దిగా పెద్దగానే ఉంది వద్ద, ఇక్కడైతే మనకి చిన్నగా ఉంటుంది కొంచెం. దీన్ని 2 సార్లు వాష్ చేసి ఒక 2 గంటల్లో నానిపోద్ది. పెసరపప్పులాగా ఇది కూడా 2 గంటల్లో నానిపోద్ది. దీంతో వడలు వేసుకుని చూపిస్తాను. వడలు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, పునుకులు వేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు చూడండి, మాకైతే 2 గంటల్లో నానిపోయింది. మీరు ఉదయం లేవగానే వేసుకుంటే పప్పు వెంటనే టిఫిన్ టైంకి రెడీ అయిపోతుంది. నానిపోయింది. పెసరపప్పులాగా ఇది తొందరగా నానిపోద్ది. తర్వాత దీన్ని ఇలా నీళ్ళంతా వడకట్టేసుకోవాలి. ఎందుకంటే పప్పు అసలు నీళ్ళు వేయకుండా ఆడాలి ఇది, లేకపోతే ఇది తొందరగానే పెసరపప్పు లాగానే తొందరగా ఇది అయిపోద్ది. అందుకని నీళ్ళంతా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మాకైతే 2 గంటల్లో నానిపోయింది. మీరు ఉదయం లేవగానే వేసుకుంటే పప్పు వెంటనే టిఫిన్ టైంకి రెడీ అయిపోతుంది. నానిపోయింది. పెసరపప్పులాగా ఇది తొందరగా నానిపోద్ది. తర్వాత దీన్ని ఇలా నీళ్ళంతా వడకట్టేసుకోవాలి. ఎందుకంటే పప్పు అసలు నీళ్ళు వేయకుండా ఆడాలి ఇది, లేకపోతే ఇది తొందరగానే పెసరపప్పు లాగానే తొందరగా ఇది అయిపోద్ది. అందుకని నీళ్ళంతా వడకట్టేసుకోవాలి. ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టి ముందు ఇవి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం, చిన్న ముక్క అల్లంతో కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టేసి మెత్తగా ఆడుకోవాలి. చూడండి, ఇలా ఆడుకోవాలి. నీళ్ళు లేకుండా ఆడినా కూడా ఇలా వచ్చింది నాకు. అంతే, ఇలాగా వడలు వేసుకోవడం. టమాటా కొత్తిమీర చట్నీ చేసుకుందాం. ముందుగా నూనె వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అవి వేగిపోయాక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, అవి ఎర్రగా వేగాక కొంచెం కొత్తిమీర, కొత్తిమీర దగ్గరికి అయిపోయాక 2 పెద్ద టమాటాలు, ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని ఇవి మగ్గనివ్వాలి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఇంత చిన్న చింతపండు, చిన్న బెల్లం ముక్క. ఇలా పూర్తిగా మగ్గిపోయాక మిక్సీ పట్టేసుకుందాం. ఇదంతా సగం మగ్గిపోయినాయి, ఇంకొంచెం మగ్గాక చల్లారబెట్టి మిక్సీ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా మెత్తగా ఉంటుంది. ఇదే పచ్చడి కచ్చాపిచ్చగా చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది. ఇది టిఫిన్లోకి కాబట్టి కొంచెం మెత్తగా ఆడాను నేను, అంతే. ఇది బౌల్లో తీసుకుని తాలింపులు వేసుకుందాం. ఇప్పుడు తాలింపులు వేసుకుందాం దీంట్లో. అంతే అండి, టమాటా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. అల్లం అయితే మనం అందులో వేసాం కదా ఆడేటప్పుడు చాలు, ఇంకా ఎక్కువ వేసుకుంటే ఘాటుగా ఉంటుంది. ఇవి కలిపేసి వడలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం.
ఇలా ఒకటొకటి గారెల్లా చేసుకుని వడల్లాగా, వడ గారి ఏ స్టేట్లో ఏ భాషలో ఏమంటారో, ఏ రాష్ట్రంలో ఏమంటారో వడ గారి, మేమైతే గారెలు అంటాం. కళాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసుకుని దోరగా ఎర్రగా వేగాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు తిరగేసుకుందాం వాళ్ళని. తిరగేసుకుని ఇలా బ్రౌన్ కలర్ ఇంకా ఇంకా కొంచెం రావాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోల్డెన్ బ్రౌన్ వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. కరకరలాడే వాళ్ళు రెడీ అయిపోతాయి. ఇలాగే అన్ని అంతా పిండి అంతా కూడా రెడీ చేసుకుని వేసుకుందాం. కరకరలాడే అలసంద వాళ్ళు, బొబ్బరి వాళ్ళు, మేము బొబ్బరి వాళ్ళు అంటాం. బొబ్బరి వాళ్ళు రెడీ.
దీని కాంబినేషను కారపొడి చట్నీ వేసుకుంటే, కారపొడి తర్వాత టమాటా కొత్తిమీర చట్నీ చేసాను కదా, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను.
క్రిస్పీగా లోపల స్పైసీగా చాలా బాగా వచ్చినాయి. ఇలా చేసుకోండి. దీని కాంబినేషన్ ఈ చట్నీ అయితేనే బాగుంటుంది. కొబ్బరి చట్నీ అయితే కొబ్బరి చట్నీ చేసుకోండి, చాలా బాగుంది. వాళ్ళు బాగా వచ్చినాయి.